కాపురము చేయుదునని, వేరెవరిని ఆశించక సమస్త కార్యములలో అనగా కష్టములో, సుఖములో, సంతోషములో, దుఃఖములో వేరెవరి వైపు చూడక దైవ గ్రంథమైన క్రీస్తు అనే నిబంధన వైపు చూస్తూ మనము ఇరువురుము కలిసి భార్యాభర్తలుగా సాగిపోవుటకు పెద్దల ఎదుట, సంఘం ఎదుట, దేవుని ఎదుట నిబంధన చేయుచున్నాను. ఆమేన్.
రైట్. ఇప్పుడు ఎస్తేరు రాణి కూడా చెప్పుద్ది. చెప్పాను కదా, దీంట్లో రెండు నిబంధనలు ఉంటాయి, కొత్త నిబంధన, పాత నిబంధన. వీళ్ళిద్దరు కాపరపు నిబంధన అన్నమాట ఇది. రైట్. ఎస్తేరు ఎస్తేరు రాణి
ఎస్తేరు రాణి అనే నేను వెస్లీ అనే మిమ్ములను నా భర్తనుగా స్వీకరించి వేరెవ్వరిని ఆశించక నిత్యము నిరంతరము అనగా కష్టములో, సుఖములో, దుఃఖములో, అన్ని సమయములలో వేరెవ్వరిని చూడక దైవ గ్రంథములో ఉన్న దేవుని చిత్తాన్ని చూస్తూ మీతో కలిసి అడుగులు వేయుదునని నిబంధన చేయుచున్నాను.
ఈ దండలు ఉన్నాయి. దండల కార్యక్రమాలు అయిపోయిన తర్వాత వారిని ఇంకా ఇబ్బంది పెట్టద్దు. మోకరిల్లి అందరు దైవ సేవకులందరూ వేదిక దగ్గరికి వస్తే మరి అభిషక్తులు చాలామంది ఉన్నారు. మీ అభిషేకం వీరికి అవసరం. సో కనుక మనం అందరం కలిసి ఓకే ఓకే రింగ్స్ రైట్. రింగులు కూడా ఉన్నాయి, దండలు కూడా సిద్ధపరచండి. దండలు, రింగులు. మొదటి రింగ్ ఈ రింగ్ అనేది అధికారానికి గుర్తు అని బైబిల్ చెప్తుంది కదా. సో కనుక మరి మొదటిగా ఎస్తేరు రాణి జాన్ వెస్లీ ఉంగరపు వేలుకు దీన్ని అలంకరించి తన మీద ఉన్న లేదా మరి తన మీద వెస్లీకి అధికారంగా, వెస్లీ మీద ఎస్తేరుకు అధికారంగా ఈ ఉంగరాలు చెబుతాయి. ఉంగరము ఎప్పుడు అధికారానికి గుర్తుగా ఉంటుంది. సో కనుక ఇప్పుడు ఇది అలంకారం కాదు, అధికారం. ఒకరి మీద ఒకరికి అధికారం. సహజంగా ఈ ఉంగరాలను గురించి చాలా మందికి కొన్ని విషయాలు తెలియక దీన్ని అలంకార వస్తువుగా వాడుతున్నారు. కాదు, ఇది అధికారపు వస్తువు. సో కనుక మొదటిగా మరి ఎస్తేరుకు సంపూర్ణమైన అధికారం, అటు ఆస్తిలో కానీ లేదా శరీరంలో కానీ మనసులో కానీ వెస్లీ యొక్క సంపూర్ణమైనటువంటి అధికారం ఎస్తేరుకు ఇచ్చాడు అనే సంగతిని ఈ ఉంగరం తెలియచేస్తుంది.